నెల్లూరు జిల్లా కావలిలో ఆర్ఎస్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా సైన్స్ వేర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆర్ఎస్ఆర్ కళాశాల ప్రిన్సిపల్ వీరనారాయణరెడ్డి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ సైన్స్ పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఏవో రమణారెడ్డి, పిడి మల్యాద్రి, విద్యార్థులు పాల్గొన్నారు.
Doctor P Veeranarayana Reddy, principal, RSR engineering college. ఈరోజు మా కాలేజీలో సైన్స్ ఎక్స్పో 2025 గ్రాండ్గా జరుపుతూ ఉన్నాము. ఇది మా కాలేజీలో ఒక ఆచారం. ప్రతి సంవత్సరము చుట్టుపక్కల ఉన్నటువంటి అటల్ టింకరింగ్ స్కూల్స్ను ఇన్వైట్ చేసి ఆ పిల్లలందరికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్ట్స్, మోడల్స్ను ఎగ్జిబిట్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన చుట్టుపక్కల ఉన్నటువంటి అటల్ టింకరింగ్ స్కూల్స్ అంటే ఆర్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి, ఏకలవ్య మోడల్ స్కూల్ సిఎస్పురం నుంచి, జెడ్పిహెచ్ స్కూల్ పాత బిట్రగుంట నుంచి, తర్వాత జెడ్పిహెచ్ స్కూల్ జలదంకి నుంచి కూడా స్టూడెంట్స్ చాలామంది వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. స్టూడెంట్స్తో పాటు వాళ్ళ ప్రిన్సిపల్స్, తర్వాత ప్రాజెక్టు కోఆర్డినేటర్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ చక్కగా మా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా వాళ్ళు చేసినటువంటి ప్రాజెక్ట్స్ను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. మేము కూడా మా ఫ్యాకల్టీ, నేను కూడా వెళ్ళి అన్నీ చూడడం జరిగింది. మేము చాలా అవన్నీ చూసిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా మేము ఈ సైన్స్ డేని, నేషనల్ సైన్స్ డేని ప్రతి సంవత్సరము ఫిబ్రవరి 28వ తారీఖున మా కాలేజీలో జరుపుకుంటాం. దీన్ని ఎందుకు జరుపుకుంటున్నాము అంటే రామన్ ఎఫెక్ట్ అని చెప్పేసి సివి రామన్ గారు కనుక్కోవడం జరిగింది 1928లో. ఆ రామన్ ఎఫెక్ట్ అనేది ఏంటి అంటే, లైట్ స్కాటరింగ్ మీద ఆయన చేసినటువంటి రీసెర్చ్కి నోబెల్ బహుమతి కూడా వచ్చిందనమాట. సో ఆయన మన ఆసియా ఖండంలోనే మొట్టమొదటి ఫిజిక్స్ ప్రొఫెసర్, నోబెల్ ప్రైజ్ అందుకున్నటువంటి వ్యక్తి. ఆయన నోబెల్ ప్రైజ్ అందుకోవడం ద్వారా రీసెర్చ్ అనేది మన ఇండియాలోనే కాకుండా అదర్ కంట్రీస్లో కూడా చాలా డెవలప్ కావడం జరిగింది. అతను మన ఇండియన్ కాబట్టి మన ఇండియన్ యొక్క రీసెర్చ్ వల్ల మన ఇండియా యొక్క పేరు ఆ రీసెర్చ్లో, ఆ క్యాలెండర్లో మన ఇండియా యొక్క పేరు టాప్లో నిలిచేటట్లు చేయగలగడం జరిగింది. ఈరోజు మేము సైన్స్ డేని ఇంత చక్కగా ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా మేము మోటివేట్ చేయాలనుకున్నాం. ఎటు సైన్స్ను ఒక మేజర్ సబ్జెక్టుగా తీసుకొని మీరందరూ హయ్యర్ స్టడీస్ చేసి ఆ సివి రామన్ లాగా మంచిగా రీసెర్చ్ చేసి అట్లీస్ట్ కొంతమందన్నా సివి రామన్ లాగా మీరు తయారు కావాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ ఫంక్షన్ను ఇంత చక్కగా మా కాలేజీలో జరుపుకుంటూ ఉన్నాము.
అశోక్ the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons. మా బ్రాంచ్లు: opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది, ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.